కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందంటే, కాలంలో వచ్చే మార్పు అంటే టైం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. అంటే మన పరిస్థితులు కానీ, మన ఆలోచనలు కానీ, మనం కానీ ఎప్పుడు ఒకేలాగా ఉండము, మారుతూనే ఉంటాము, మారుతూనే ఉంటుంది. అలాగే కాలం కూడా ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. ఈరోజు వీడికి మంచి జరిగింది కానీ రేపు వాడికి మంచి చేస్తుందని చెప్పలేము, వాడికి చెడు జరగచ్చు. ఎవరి కర్మఫలం ఎలా ఉంటే అలా జరుగుతుంది. సో అందుకనే ఇది లోకానికి కాలం ఇచ్చిన తీర్పు కాబట్టి ఏ రాజైనా సరే ఎప్పటికీ రాజుగానే ఉండిపోడు. ఎంతటి ధనికుడైనా ఎల్లప్పుడూ ధనికుడుగానే ఉండిపోడు. మన కళ్ళ ముందే సూర్యుడు వెళ్ళగానే చంద్రుడు వచ్చేస్తాడు. ఏదైనా ఒకటి నాశనం అయ్యిందంటే అక్కడ ఒక కొత్తది పుడుతుందని అర్థం. అయితే ఇప్పుడు మనం గమనించు గమనిస్తూ ఉండ ఉండొచ్చు, ఫైవ్ ఇయర్స్ వరకు సీఎంస్ వరకు ఉంటారు. ఈ ఈరోజు ఫైవ్ ఇయర్స్ నడిపిన ప్రజాస్వామ్యాన్ని నడిపిన సీఎం ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అనేది ఆ సీఎం ఉండకపోవచ్చు. ఇలా మారుతూనే ఉంటుంది, ఎప్పుడు కాలం అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. సో మన కర్మను బట్టి ఎలా ఉంటుందంటే, ఈరోజు అపవిత్రమైన ప్రదేశంలో రేపు ఒక పవిత్రమైన గుడి కట్ట అనేది కట్టవచ్చు. ఎందుకంటే ఏది శాశ్వతంగా ఇక్కడ ఉండిపోదు, ఎవరు ఇక్కడ ఉండిపోము. ఎవరైనా ఈ భూమికి మనం రుణపడి ఉన్నామంతే. మనం వచ్చిన కర్మఫలం అనేది మన మన బాధ్యతలు, మన కర్తవ్యాలు నిర్వర్తించి మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకొని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు తనలో ఐ ఐకమత్యం తెలు తనలో ఐకమత్యం అనేది చేసుకుంటాడు అనమాట. ఎందుకంటే ప్రతి ప్రాణి ఈ ఈ ఈ ఈ కలియుగంలో అనేది కొట్టుకు మిట్టుకులాడుతూ ఉంటాడు. ఎందుకంటే బంధాలు, బాధ్యతలు, తెగదింపులు ఇవన్నీ చాలా సమస్యలతో ఇబ్బంది పడుతూ ప్రతి క్షణం నరకం అనుభవిస్తూ ఉంటాడు. ఈ నరకం నుంచి మనం బయటపడాలి అంటే ఒకే ఒక మార్గం, దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించాలంటే ఆయన శరణు వే వే కోరుకోవాలి, వేడుకోవాలన్నమాట. ఎవరైనా సరే దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే అది జరుగుతుంది అంటారు. ఎందుకంటే మన కర్మలను బట్టే మన జీవితం ఉంటుంది. అది పూర్వజన్మ కావచ్చు, ఈ జన్మ కావచ్చు. మనం తెలియకుండా ఎన్నో ప్రాణుల్ని శిక్షిస్తాము, హింసిస్తాము, అలాగే బాధ పెడుతూ ఉంటాము ఒక మనసు కూడా. సో మనకి ఎప్పుడు ఏది జరుగుతుందో మనకు తెలియదు. అనుకుంటాం మనం ధర్మంగానే ఉన్నామని, కానీ ధర్మంగా ఉన్నాం అనేది మనకి ఎలా తెలియదు. ఎందుకంటే ఈ కలియుగంలో ధర్మం అనేది ఒక పాదం మీదే ఉంటుంది. జీవులు అనేది రాక్షసులాగా, రాక్షసుల్లోనే మనుషుల్లోనే రాక్షసుల గుణాలు అనేది ఈ కలియుగంలో మనం చూస్తూనే ఉంటాం, చాలా వరకు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ కలియుగాంతం వరకు ఇవి కొనసాగుతూనే ఉంటాం. మనం ఇప్పటికీ చాలా వరకు అన్నిటికీ బాధపడుతూనే ఉంటున్నాం. కరోనా వచ్చిన తర్వాత ఒక్కొక్క అందరికీ డబ్బు విలువ కానీ ఏదైనా సరే రేట్లు అనేది పెరుగుతున్నాయి. సో ప్రతి దానికి ఇలా వస్తువు కానీ ఏదైనా సరే ఫుడ్ ఫుడ్ బయట పెట్టుకొని ఆర్డర్ పెట్టుకుని తినే రోజులు వచ్చాయి. అలాగే ఫుడ్ బయట తినొద్దు, ఇంట్లోనే తినాలనే రోజులు కూడా మనం తెలుసుకున్నాం అన్నమాట. సో బయట ఫుడ్ అనేది ఎప్పుడైనా మంచిది కాదు. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. Thank you for watching.